Welcome to ESV News.
భయభ్రాంతులకు గురి చేసి, అంటే నా మీద తిరుగుబాటు చేయకుండా ఈ తిరుగుబాటుకు వ్యతిరేకంగా అనేక రకాల ఉద్యమాన్ని అణచివేసడానికి నరేంద్ర మోడీ మరి చలి వణుకుతూ ఎండకి ఎండుతూ అక్కడ దాని మీద పెద్ద ఎత్తున చేస్తే అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇక్కడ జనాలంతా ఉండాలని చెప్పి అందుకొరకే వీళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు, నా పాటు తిరుగుబాటు చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా జాతీయ పార్టీ కాంగ్రెస్ నాయకులు కూడా మరి అన్న కూడా చెప్పడం జరిగింది.
అందరూ సెల్లులు స్విచ్ ఆఫ్ చేసుకునండి, ఎందుకంటే రేపు 16 తారీఖు బంద్ విషయం.
వామపక్షాలు, తెలుగుదేశము, కాంగ్రెసు, ప్రజా సంఘాలు, మైనారిటీ సంఘాలు, అట్లాగే అన్ని కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశము జరుపుకుంటున్నాము. ప్రధాన ఉద్దేశం ఏమంటే రేపు జరిగేటువంటి 16 గ్రామీణ బంద్, అంటే గతంలో మనము భారత్ బంద్ అని పిలుపులిచ్చే వాళ్ళము. ఇప్పుడు గ్రామీణ బంద్ అని గ్రామాల్లో ఉండేటువంటి రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఆ రోజు బంద్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మనము ఈ సమావేశం నిర్ణయించుకుంటున్నాం. కానీ ప్రధానమంత్రి మోడీ 4 రోజుల కిందటే రాజ్యసభలో చాలా మంచిగా సూత్రాలు చెప్పడం జరిగింది. ఆయన మనమేమి 3 చట్టాలు, కార్మిక చట్టాలను రద్దు చేయాలన్నటువంటి 14 నెలలు ఢిల్లీలో దీక్షలు కూసుకొని సాధించి అయిన తర్వాత రైతుల కాళ్ళు కడిగి నాది తప్పు జరిగింది అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఇప్పటిదాకా కూడా ఈ చట్టాలను అమలుపరచలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి ఈరోజు రైతులు భారతదేశ వ్యాప్తంగా రైతులు బ్యాంకుల్లో ఉన్న రుణమట్టి ఎంత అంటే 425 కోట్లు మాత్రమే. కానీ కార్పొరేట్ కంపెనీలకు మాత్రము ఈ 9 సంవత్సరాలలో దాదాపు 13 నుంచి 14 లక్షల కోట్లు రద్దు చేసినటువంటి ఈ నరేంద్ర మోడీ రేపు జరిగేటువంటి గ్రామీణ బంద్కు అందరూ కూడా సహకరించి విజయవంతం చేస్తారని కూడా ఆశిస్తూ మీ అందరినీ కోరుకుంటున్నాను. నా పేరు సి హనుమంతు, జిల్లా ఉపాధ్యక్షుడు.
ఎమ్మిగనూరు పట్టణంలో మరి దేశవ్యాప్త 16వ తారీఖున గ్రామీణ బంద్ను, భారత్ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి మరి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇక్కడ మరి అన్ని పక్షాలు, ఒక బీజేపీ, అధికార వైసీపీ పార్టీ మినహా అన్ని రైతు సంఘాల నాయకులు, పార్టీల నాయకులు, Congress party, TDP party, CPI, CPM, New Democracy, CPI party, అన్ని పార్టీ ప్రజా సంఘాల నాయకులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మరి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలన చేసింది. రెండవసారి అధికారంలో ఇవ్వడానికి విషయ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నిర్వీర్యం చేసి వ్యవసాయాన్ని సంక్షోభంలో నెట్టి రోజు ఆత్మహత్యలు పెరుగుతూ ఉంటే రైతు సమస్యలు పరిష్కరించకుండా, అదేవిధంగా కార్మికుల పట్టగొట్టి 44 చట్టాలు 4 కోట్లుగా విభజించి ఈరోజు అన్ని రంగాల్లో బీజేపీ ప్రభుత్వం విఫలమైంది. కాబట్టి భారతదేశంలో దాదాపు 60% ఉన్న రైతులు, కార్మికులు, కూలీలు ఇబ్బంది పడతా ఉంటే వచ్చే ఎన్నికల్లో కూడా మీరు ఎలా గెలుస్తారని చెప్పేసి ఈ రైతాంగ సమస్యలు.
మన జగన్ గారు చేపట్టిన పనులు ప్రజలకు ఎవరు కూడా నచ్చడం లేదు. వ్యతిరేకంగా పరిపాలిస్తున్నాడు ఆయన. అదేవిధంగా హోదా తెప్పిస్తానని చెప్పి రాష్ట్రానికి ఆయన ఎంపీలంతా తీసుకెళ్ళి ఆయన మన మోడీ కాళ్ళ దగ్గర పెట్టి ఆయన పబ్బం గడుపుకుంటున్నాడు. ఆయన కేసుల్ని ఖచ్చితంగా ఆయన తెర తోడకుండా ఆయన ఎంతో విధంగా ఉన్నాడు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఈ అనేక విధాలుగా
వచ్చేసిన మరి అఖిలపక్ష మరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు, ఇక్కడికి వచ్చేసిన మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇక్కడ వచ్చేసిన అనేక మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా సోదరులు ఇప్పుడే మాట్లాడడం జరిగింది. మరి రేపు 16వ తేదీ గ్రామీణ బంద్. నిజం చెప్పాలంటే మరి దేశ చరిత్ర.